All India Bahujan Samaj party Andhra Pradesh వారి పిలుపు మేరకు SC, ST, BC, Christian, Muslim మైనార్టీల ఐక్యవేదిక convener Kadiyam Sambasivudu, co convener Mastan Khan ఆధ్వర్యంలో నేడు పట్టణంలోని మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ సర్కిల్ నందు షహీద్ అష్ఫాకుల్లా ఖాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నంద్యాల ముస్లిం జేఏసీ గౌరవ అధ్యక్షులు ఎస్ఎండి అబులేస్, రెండు రాష్ట్రాల క్రిస్టియన్ జేఏసీ ప్రధాన కార్యదర్శి పాస్టర్ జానయ్య మన్యం ముఖ్య అతిథులుగా హాజరు కాగా ఎస్డిపిఐ ఏజాజ్ హుసేన్ అధ్యక్షులుగా వ్యవహరించారు. వివిధ ప్రజా సంఘాలకు చెందిన నాయకులు పాల్గొని షహీద్ అష్ఫాకుల్లా ఖాన్ త్యాగాలను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మౌలానా రహమతుల్లా, ఎస్డిపిఐ మజీద్ ఖాన్, జాకీవుల్లా, బీసీ సంఘం నాయకులు Ganta Venkata Narsaiah Yadav, SC, ST, BC, minority నాయకులు ఇండ్ల వెంకటరమణ, దేవభక్తుడు, BC foundation Noor, Rizwan Alam Murshad, AIMIM party Ayub, Waseem, ముస్లిం హక్కుల పోరాట సమితి గులాబ్, కరాటే మాబాషా, కాజాబాబా తదితరులు పాల్గొన్నారు.
వారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాబోయే భావితరాలకు మరి భారతదేశం కోసం పోరాడిన వారు వీరులు ఎవరో అన్న సంగతిని గుర్తు చేయడానికి మేమందరం కూడా వాతావరణం అనుకూలించకపోయినా కానీ దేశం కోసము స్ఫూర్తిగా ఉండాలని మరి ఐక్యవేదికగా ముందుకు కలిసి రావడం జరిగింది. చాలామంది అనుకుంటుంటారు మరి ముస్లింలు మరి క్రిస్టియన్స్ ఏం చేశారు అనుకుంటూ ఉంటారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చింది అంటే హైందవులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ తమ తమ స్థాయిలో వారి వారి స్థితిలో పోరాడారు. మరి ఇలాంటి మరి ప్రాణాలు అర్పించినటువంటి త్యాగగనులను జ్ఞాపకం చేసుకోవడం మన విధి కనుక మరి రాబోయే తరాలకు వారి యొక్క స్ఫూర్తి ఉండాలి అంటే తెలియజేయవలసిన బాధ్యతగా మరి ఐక్య సంఘ వేదికగా మేమందరం కలిసి రావడం జరిగింది.
ఈ దేశ స్వాతంత్రం కోసం ప్రాణ త్యాగాలు చేసినటువంటి వారిలో మొదటి ముస్లిం అమరవీరుడు అష్ఫాకుల్లా ఖాన్. మరి దీన్ని మత సామరస్య దినంగా పాటించాల్సిన అవసరం ఉంది. ఆ రోజు హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ మరి ఏ మత భేదం లేకుండా ఈ దేశం కోసం పోరాడి అమరులైనటువంటి అసదుల్లా ఖాన్ గారి చరిత్ర రూపాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది మిత్రులారా. వాదులు మరి ముస్లింలను దేశద్రోహులుగా మరి ఉగ్రవాదులుగా చిత్రీకరిస్తున్నారు మిత్రులారా. నిజంగా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కల్పించి మా సోదరుల పైన అబండాలు వేసి ప్రపంచానికి చెడ్డవాళ్ళుగా చూపిస్తున్నారు. ఇది ఎంత మాత్రం ఒప్పుకోము. ఒరే చరిత్రహీనులారా, నిజంగా అష్ఫాకుల్లా ఖాన్ చరిత్రను ఒక్కసారి చదవండిరా. 27 సంవత్సరాలలోనే ఆయన దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఈ చరిత్రను ఒకసారి చూడండి రా అని చెప్పేసి చెప్తున్నాం మిత్రులారా.